వాడ్రాపల్లి పారిపల్లమ్మ తల్లి ఉత్సవాలు జరుపుకోవడానికి అచ్యుతాపురం మండలం అలాగే మునగపాక మండలం నుంచి కూడా భక్తులందరూ విచ్చేశారు. అయితే ఈ పారిపల్లమ్మ తల్లి గుడి విశిష్టత ఏంటో ఇక్కడ పెద్దలు అలాగే ఎప్పటి నుంచో పుర ప్రజలందరూ ఉన్నారు, అలాగే భక్తులు వచ్చారు. వారి మాటల్లో అమ్మవారి చరిత్ర గురించి ఈరోజు తెలుసుకుందాం. PPN channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు తులసి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేసి లైక్స్ చేసి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ ద్వారా తెలియచేసి మాకు ఇంకా ఎంతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పారిపిల్లమ్మ తల్లి, వాడ్రాపల్లి పారిపిల్లమ్మ తల్లిగా పూజలు అందుకుంటున్న ఈ తల్లి విశిష్టత గురించి, ఆ చరిత్ర గురించి ఒకసారి చెప్పుకుందాం. ముందుగా వాడ్రాపల్లి గ్రామం సమీపంలో ఉన్న మల్లవరంలో ఈ తల్లి పుట్టలో వెలిసిందట. వెలిసి గొల్లలపాలెం వాళ్ళు, మల్లవరం వాళ్ళు, వాడ్రాపల్లి వాళ్ళు ఘనంగా పూజలు చేసేవారట. ఈ చుట్టుపక్కల ఆ మూడు గ్రామాలకి, ఆ వాడ్రాపల్లి గ్రామం వాళ్ళకి చిన్న చిన్న విభేదాలు వచ్చి వాడ్రాపల్లి గ్రామస్తులు ఆ తల్లి గుడిని వాడ్రాపల్లిలో భారీగా నిర్మించి ఘనంగా పండగ చేయడం స్టార్ట్ చేశారు వాడ్రాపల్లిలో. రాను రాను మల్లవరం ఆ పండగ అక్కడ తగ్గింది. ఇక్కడ ఈ వాడ్రాపల్లిలో బాగా ఘనంగా చేయడం వల్ల వాడ్రాపల్లి పారిపిల్లమ్మ తల్లిగా, ఈ తల్లి పుట్టలో వెలిసిన తల్లిగా, పాముల తల్లిగా పేరు గాంచింది తల్లి. ఈ తల్లి ఒక గ్రామానికే కాదు, రెండు మండలాలకి కూడా ఒక 20 గ్రామాల్లో ఈ తల్లిని కొలుచుకుంటారు భక్తులు. మునగపాక మండలం, అచ్యుతాపురం మండలంలో, మునగపాక మండలంలో వాడ్రాపల్లి, మల్లవరం, గొల్లలపాలెం చుట్టుపక్కల గ్రామాలు, అలాగే అచ్యుతాపురం మండలంలో హరిపాలెం, దొప్పెర్ల, చీమలాపల్లి, అప్పన్నపాలెం, ఆవరాజాం ఇలా అన్నీ కొలుచుకుంటారు. హరిపాలెంలో వాడ్రాపల్లిలో వెళ్ళిన ఈ పారిపిల్లలు అని కాండ్రేగుల కుటుంబం వారు హరిపాలెంలో ఆ తల్లి విగ్రహాన్ని తెచ్చుకొని ఆ గుడి కట్టుకొని వీళ్ళు భారీగా పూజలు చేసుకుంటున్నారు. అలాగే ఈ తల్లి తాలూకు విశిష్టత ఏంటంటే, వారం రోజుల క్రితం పుట్టక తెచ్చుకొని ఆ పుట్టక తెచ్చేటప్పుడు ఒక మిడత రూపంలో కానీ, ఒక ఏదైనా ఒక పాము రూపంలో కానీ, ఏదో రూపంలో ఆ తల్లి కనిపిస్తుందట. అంత గొప్ప విశిష్టత. అంతేకాదు, కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ రెండు మండలాల్లో, అచ్యుతాపురం మండలం, మునగపాక మండలంలో గొప్ప పేరుగాంచిన తల్లి. అంతేకాదు, నూకాలమ్మ తల్లికి ఒక చెల్లెలుగా ఈ తల్లి పూజలు అందుకుంటుంది. దుప్పర్ల గ్రామంలో అలాగే దుప్పర్ల గ్రామంలో ఒకప్పుడు వేళ్ల క్రితం, 1000 సంవత్సరాల క్రితం స్టోరీ చెప్పుకుంటే ఈ తల్లి మెరుపులు కూడా, ఈ తల్లి మెరిసేదట. మెరుపులు కూడా ఉండేట దుప్పెర్లలో. అలాగే చేమలాపల్లిలో, అలాగే ఆవరాజంలో, అలాగే అప్పన్నపాలెంలో, అలాగే హరిపాలెంలో, ఇలా ఈ తల్లి చుట్టుపక్క గ్రామాల్లో పూజలు అందుకుంటుంది. అందరూ కూడా ఈ తల్లిని ఇలవెల్పుగా కొన్ని కుటుంబాలు, కొన్ని గ్రామాల్లో ఆ తల్లిని చాలా ఇష్టదైవంగా తన ఇలవెల్పును పూజలు చేసుకుంటారు. అంత గొప్ప మహాశక్తి ఆ తల్లి. నిజంగా ఆ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లిగా, కష్టం వస్తే ఆ తల్లితో చెప్పుకునేటట్టుగా, ఎంతోమంది జీవితాల్లో వెలుగుని నింపే తల్లిగా పారిపిల్లమ్మ తల్లి పేరు గాంచింది. అంత గొప్ప తల్లి. ఈ తల్లికి సంరక్షణగా పాము ఉంటుందని, ఈ తల్లి పాముల తల్లిగా కూడా కొంతమంది అంటుంటారు. కొన్ని గ్రామాల్లో చెప్పుకున్నది ఏంటంటే, ఏమైనా కష్టం వచ్చిందని ఆ తల్లితో చెప్పుకుంటే నిజంగా ఆ రాత్రి కల్లో కనబడి చెప్పి వాళ్ళు విజయం కలగడానికి దారి చూపిస్తుందట. అంత గొప్ప తల్లి. ఏ రకమైన కష్టం వచ్చినా సరే అంత విజయాన్ని చూపించే తల్లిగా, విజయ తల్లిగా, పారిపిల్లమ్మ తల్లిగా పేరుగాంచింది. జై పారిపిల్లమ్మ తల్లి.
పారిపిల్లమ్మ తల్లి విశిష్టత గురించి మీకు తెలిసింది చెప్పండి.
అది నా పేరు పోలవరపు అప్పారావు, సన్నా పారిపిల్లి. మాది ఫస్ట్ అయితే నేటివ్ ప్లేస్ మాత్రం మా ముత్తాతలది వాడ్రాపల్లి. గుడి అది మా సొంతంగా కూడా ఉండేది. కానీ ఈ అమ్మవారు ఎలా వెలిసిందంటే, అప్పుడు ముందు మల్లవరంలో పారిపిల్లమ్మ గుడి వెళ్ళడంలో ఆ గ్రామస్తులకి వీళ్ళకి సరిగా నప్పక వాడ్రాపల్లి డివైడ్ అయిపోయి వాడ్రాపల్లి గ్రామ పెద్దలు గ్రామస్తులు అంతా ఇక్కడ వాడ్రాపల్లి గుడి కట్టడం జరిగింది. అప్పుడు ఆ డెవలప్ చేసి వాడ్రాపల్లి పారిపిల్లమ్మ పండగ అంటారు ఎక్కువ. వాడ్రాపల్లికి మంచి పేరు వచ్చేలాగా బాగా కట్టి మంచి పండగ చేస్తున్నారు.
పారిపిల్లమ్మ తల్లి ఎలా వెలిసింది?
పారిపిల్లమ్మ తల్లి పుట్ట వెలిసిందని అంటారు పెద్దలు. కానీ ఆవిడంటే మంచి నిదర్శనం. అంటే మాకు కూడా నమ్మకం. ఒకనొకడు 40 years పైన నా వాచి పోతే వాచి తెచ్చిచ్చిన దాకా రూపంగా వెళ్ళి నాన్న ఇబ్బందులు పెట్టి వాచి తెచ్చి మేమే పట్టుకెళ్ళామని అనిపించేలా చేసింది పూర్తిగా. అప్పటి నుంచి కూడా మా పారిపిల్లమ్మ అంటే హైలైట్గా చెప్పుకుంటారు అందరూ.
ఈ వాడరేవుల పల్లి వాడ్రాపల్లి అయింది.
కంటిన్యూ చేయండి.
ఇది మారుమూల పల్లెటూరు అయినప్పటికీ ఇది గత పూర్వీకుల నుంచి ఈ యొక్క వాడరేవు ద్వారా అనేక క్రయ విక్రయాలు జరిగాయంట. అంటే అప్పుడు మనకి ఈ వాడరేవు ద్వారా కొన్ని ట్రాన్స్పోర్టేషన్స్ కొనడం అమ్మడం అనేది జరిగాయి. ఈ యొక్క భక్తులు బర్మా దేశస్తుల నుంచి కొంత గోల్డ్, కొంత వస్తు రూపాన ధన రూపాన సంపాదించే క్రైమ్లో వాళ్ళకి కొలమానాల్లో విశేషమైనటువంటి ధనలాభాలు వచ్చే సందర్భాల్లో ఒకరికి అమ్మవారు కల్లోకి వచ్చి ఆదిశక్తి అమ్మవారు నేనే కుటుంబ దేవతని, గ్రామ దేవతని, నేను ఇక్కడ ఈ రూపంలో, ఈ పుట్ట రూపంలో, చెట్టు రూపంలో చాలామంది చెప్తుంటారు. అయితే అమ్మవారు పుట్ట రూపంలో వెలిసిందని విశేషమైనటువంటి మా పెద్దల ద్వారా మేము తెలుసుకున్నటువంటి విషయం ఇది. ఈ అమ్మవారు ఈ మునగపాక మండలం నుంచి అచ్యుతాపురం మండలానికి మేము ఉన్నటువంటి హరిపాలై సంవత్సరాలుగా అమ్మవారు ధూపదీప నైవేద్యాలతో ఈ యొక్క అభిషేకాలు, ఈ యొక్క పూజలు అందుకుంటున్నారు. ఘటాల ఊరేగింపులతో మందుగుండు వాయిద్యాలతో అమ్మవారిని విశేషంగా పూజలు అందించడం అనేది, అమ్మవారు అందుకోవడం, అమ్మవారి యొక్క ఆశీస్సులు అందుకోవడం అనేది ప్రత్యేకం.
ఘటాలు.
ఇక్కడ సంవత్సరం సంవత్సరానికి కూడా ఈ ఆదరణ పెరిగిపోతూ ఉంది.
ఇక్కడ వాడ్రేపల్లి పారిపల్లమ్మ తల్లి గుడి ఇంత ఘనంగా ఉత్సవాలు చేస్తున్నారు కదా, దీని చరిత్ర ఏంటో ఒకసారి చెప్తారా?
అంటే ఈ పారుపల్లి తల్లి అమ్మవారు మేము హరిపాలెంలో కాండ్రేగుల అనే ఒక పెద్ద కుటుంబం, పారుపల్లి తల్లి వాళ్ళ పేరు మీద పారుపల్లి వారి కుటుంబం అనే ఓ పేరుండేది హరిపాలెంలో. ఈ పారుపల్లి వాళ్ళే ఈ గ్రామస్తులు వాడ్రాపల్లి వెళ్ళి వాడ్రాపల్లిలో ఆ అమ్మవారిని పూజ చేసుకునేవారు ఎక్కువ. పారుపల్లి తల్లి పండుగ హరిపాలెంలో అందరూ చేసుకున్నప్పటికీ ఎక్కువ తల్లి దర్శనానికి వెళ్ళే వాళ్ళు పారుపల్లి వాళ్ళు, కాండ్రేగుల వారి కుటుంబంలో వాడ్రాపల్లి దర్శనం చేసుకునేవాళ్ళు.
పల్లమ్మ తల్లి ఉత్సవాలు చూస్తుంటే చాలా ఘనంగా చేస్తున్నారు.
అవును మేడం.
అసలు దీని చరిత్ర ఏంటి, అసలు ఎలా చేస్తారు ఏంటి, కొంచెం వివరాలు మా ఛానల్ ప్రేక్షకులకు తెలియజేస్తారా?
ఈ పారిపెల్లమ్మ వారి పండగని సుమారుగా 21 గ్రామాలన్నీ కూడా చాలా ఘనంగా ఈ ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటామండి. అయితే ఈ పండగ మేము ఎందుకు ముఖ్యంగా చేసుకుంటామంటే, ఉప్మాక వెంకటేశ్వర స్వామి యొక్క ఏకాదశి ఎప్పుడైతే అయిపోయిందో తర్వాత మంగళవారం వచ్చేటప్పుడు పుట్టక ప్రారంభం అవుతుంది. మా గ్రామ పొలిమేరలో పుట్టక ప్రారంభం చేసుకుని మా పారిపల్లి వారి కుటుంబ సభ్యులందరం కూడా సమేతంగా తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల సమయంలో అక్కడికి వెళ్ళి అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ఏదో ఒక రూపంలో మాకు వెలిసి అక్కడి నుంచి అందరం కూడా చాలా అంగరంగ వైభవంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారి పుట్టకని ఇక్కడ ప్రారంభించి చాలా ఘనంగా మా పారిపల్లి వారి కుటుంబ సభ్యులు సుమారుగా 8 రోజులు ఇక్కడ చాలా ఘనంగా ఉత్సవాలు జరిపిస్తాం. అందరం పాటు శరగడం వాళ్ళ కుటుంబ సభ్యులు, పెంటకోట వారి కుటుంబ సభ్యులు కూడా ఉపవారాలు అవి ఇచ్చుకొని అమ్మవారిని బాగా ఇలవేల్పుగా ప్రార్థించుకుంటుంటారు. అయితే అమ్మవారిని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరడం, ఆ తర్వాత ఎప్పుడూ కూడా మాకు కుటుంబ దేవతగా ఉండడం, అదేవిధంగా మేము కూడా కాండ్రికల వారి అని పేరు కానీ మమ్మల్ని అందరినీ కూడా పారిపల్లి వారిని పిలుస్తారు. అమ్మవారి పేరుతోనే మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. అందుకే మేము పారిపల్లి వారి వంశస్థులుగా మేము ఇక్కడ పిలువబడుతున్నాం. హరిపాలెంలో పారిపల్లి వారు అంటే ప్రత్యేకంగా ఒక ఈ వీళ్ళు మాత్రమే అనే ఒక గుర్తింపు కూడా మాకు అమ్మవారి వల్ల వచ్చింది. ఆ అమ్మవారి గ్రామంతో పాటు తిమ్మరాజుపేట, మునగపాక గ్రామస్తులు కూడా ఇక్కడికి దర్శనానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా మేము అందరం కూడా గత 20 సంవత్సరాల క్రితం ఆ వాడ్రాపల్లి వెళ్ళి ఈ పండుగని మనం అమ్మవారిని దర్శించుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ప్రజెంట్ అందరం కూడా మేము అందరం కూడా మా పారిపల్లి కుటుంబం అందరూ కూడా ఐక్యతతో వెలిసి ఈ టెంపుల్ నిర్మించుకున్నాం. నిర్మించుకొని ఈ రోజు ఈ స్థాయికి మేము ఇక్కడికి వచ్చి చాలా అంగరంగ వైభవంగా ఎన్నో మేకపోతులని బలిచ్చి ఎన్నో విధంగా ఘటాల ఊరేగింపు, రాత్రికి మంచి ఉత్సవాలు అవి జరిపించుకొని, ఇంకా గతంలో లాస్ట్ 7 సంవత్సరాల క్రితం అయితే ఆ జిల్లా స్థాయి నాటకోత్సవాలు కూడా ఇక్కడ జరపడం జరిగింది. ఆ విధంగా మేము ఈ పండుగని అచ్యుతాపురం మండలం, మునగపాక మండలంలో కూడా భారీ పండగగా కూడా మార్చుకోవడం జరిగింది.
అక్కడి నుంచి ఆ మట్టి, అక్కడ ఉన్న చదమట్టిని.